ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వైసీపీ నాయకులు తెలుసుకోవాలి, ఈరోజు భవిష్యత్తు ఉంటుంది కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని 164 సీట్లతో అత్యధిక మెజారిటీతో ఈరోజు రాష్ట్ర ప్రజలు వాళ్ళని గెలిపించడం జరిగింది. వారి వైసీపీ నాయకులకు ఈరోజు ప్రతిపక్ష హోదా లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. ఇంకా కూడా వాళ్ళకి బుద్ధి రావట్లేదు. మనం చేస్తున్న అభివృద్ధిలో పాలు పంచుకుంటూ దానికేమన్నా ఉంటే చెప్పాలి, కానీ అలా కాకుండా మీటింగులు పెట్టుకొని బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అంటే మోసం ఎవరిదో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఇంకా కూడా తెలిసేలాగా వాళ్ళే చేస్తున్నారు. అలాగే మనం హామీ ఇచ్చినట్టు సూపర్ 6 అన్నీ కూడా చేసుకొచ్చాం. అలాగే అభివృద్ధి పనులు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అటు అమరావతి కావచ్చు, ఇటు పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, అన్నీ కూడా వేగవంతంగా ముందుకు తీసుకెళ్తూ ప్రణాళిక బద్ధంగా ఈరోజు పనులు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. నాకు ముందు మాట్లాడిన నాయకులందరూ కూడా ఈరోజు నేనేదో వాళ్ళని పని చేపిస్తున్నానని వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అంత నిబద్ధతగా పనిచేస్తాడు కాబట్టి ఈరోజు కూటమి నాయకులు అంత యాక్టివ్గా అంత హుషారుగా ఈరోజు ప్రతి ఒక్క నాయకుడు పనిచేస్తున్నాడు. ఆ పనిచేయడానికి ఆయనకున్న నిబద్ధత మనం కూడా పాలు పంచుకోవాలి. ఆయన చేసే కష్టాన్ని మనం కూడా ముందుకు తీసుకెళ్లాలని ఈరోజు డోర్ టు డోర్ కార్యక్రమాలు నెల రోజులు ప్రతి పంచాయతీ నియోజకవర్గంలో ప్రతి పంచాయతీ కూడా తిరిగి ప్రతి గడపకు వెళ్ళి మనం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఎవరికైనా అందకపోతే వాళ్ళకి అప్పుడే సచివాలయం సిబ్బందితో మాట్లాడి ఎందుకు అందట్లేదో కూడా వాళ్ళకి రిపోర్ట్ చేయడం కూడా జరిగింది. అలాగే సమస్యలన్నీ తెలుసుకుంటూ ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు ఎంతో కష్టపడుతూ ముందుకు తీసుకెళ్తున్నారు. నన్ను సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి సూళ్లూరుపేటలో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎవరికైతే ఇంకా అర్హులుండి వాళ్ళకి రాలేదో వాళ్ళందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద ఈ పథకం అందేలాగా మీరు వాళ్ళందరినీ కూడా సర్వే చేసి ఎవరికి రాలేదో వాళ్ళందరికీ కూడా అందించండి. ఇప్పటికే మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో 26,500 లబ్ధిదారులు ఈరోజు అన్నదాత సుఖీభవ కింద వాళ్ళ అకౌంట్లో పడడం జరిగింది. మూడు విడతల్లో మనకు అన్నదాత సుఖీభవ పడుతుంది. ఇప్పుడు మేలో ఒక 7,000 అందించడం జరిగింది. అలాగే అక్టోబర్లో ఒక విడత, మూడో విడత జనవరిలో ఈ మూడు విడతల్లో ఏడాదికి 20,000 ఇస్తారన్న మాట కూడా నెరవేరుతుంది. అలాగే ఎవరికైనా పొలం ఉండి వాళ్ళకి రాకపోతే అధికారులు మీకు అందుబాటులో ఉంటారు. వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు మీ పట్టాలు తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తే వాళ్ళు మీకు సహాయం చేస్తారు. అలాగే ఈరోజు 200 ట్రాక్టర్లతో వర్షం కూడా లెక్క చేయకుండా ర్యాలీని నిర్వహించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.